అందరికీ నమస్కారం ఈరోజు కోవైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుందాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారు ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల మూడు వందల ఐదు రూపాయల వద్ద అవుతుంటే పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల యాభై రూపాయల వద్ద అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఐదు వేల ఏడు వందల ఎనభై రూపాయల వద్ద సెల్ అవుతుంటే పది గ్రాములు బంగారం ధర యాభై ఏడు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర డెబ్బై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతుంది పది గ్రాములు ఏడు వందల డెబ్బై రూపాయల వద్ద వంద గ్రాములు ఏడు వేల ఏడు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర డెబ్బై ఏడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే కువైట్లో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద సెల్ ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల మూడు వందల యాభై ఫిల్స్ వద్ద సెలవుతుంది అలాగే ఇరవై ఒక్క క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద సెలవుతుంటే పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద సెలవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము మనం ఇండియన్ రూపీస్లో పోల్చి చూసుకుంటే ఐదు వేల రెండు వందల ఐదు రూపాయలైతే అవుతుంది పది గ్రాములకు వచ్చేసి యాభై రెండు వేల యాభై రూపాయలు అవుతుంది అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారు ధరల తేడా గురించి చూసుకుంటే ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలకైతే ఉంది ఇవి ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారు మరియు వెండి ధరల రేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం जय हिंद